మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల రెండవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ దావీదు కీర్తన పదవ చరణంలో ఇలా వ్రాయబడింది: నీ చెయ్యి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. భవిష్యత్ జీవిత కాలంలో కానీ వర్తమానంలో కానీ కలిగే ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఆయన మన చెయ్యి విడువడు. ఎందుకంటే బిడ్డ గర్భములో పడినది మొదలుకొని దేవుడు ఆ బిడ్డ విషయమై వ్యక్తిగత శ్రద్ధ తీసుకుంటారు. ఎందుకంటే గర్భమున రూపింపక మునిపే ఆయన మనలను ఏర్పరుచుకున్న దేవుడు. మన కొరకు ఒక ప్రణాళిక శ్రద్ధ కలిగిన వారు, మనలను ప్రేమించిన మన దేవుడు మన చెయ్యి ఎప్పుడు విడువడు, ఎన్నడూ విడువనేరడు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరాలని నా ప్రార్థన. Praise Lord.